Hello busy peoples, welcome to my channel. ఈరోజు మీకు నేను డెమో బుక్ అయిందండి ఒక దగ్గర, దాని దగ్గరికి పోయినాము. డెమో ఎట్లా చేస్తాము ఏందనేది మీకు చూపిస్తాం చూడండి. ముందు ఆయిల్ లెస్ వాటర్ లెస్, అదే ఆయిల్ వేయకుండా వాటర్ వేయకుండా చికెన్ కర్రీ, అట్లాగే vegetable boiling అనమాట. వెజిటేబుల్ వాటర్ వేయకుండా అట్లాగే ఒక ఎగ్ కూడా అదేలో పెట్టేస్తే బాయిల్ అయిపోతుంది అండి. అది ఎట్లా అనేది మీకు షాకింగ్ ఉంటుంది కదండి, చేసి చూపిస్తాం చూడండి. ముందుగా కొన్ని క్యారెట్స్, స్వీట్ పొటాటో అన్నీ తీసుకున్నా. నార్మల్గా క్యారెట్స్ ఉడకబెట్టి చూద్దాము. అట్లాగే వెజిటేబుల్స్ ఉన్నాయి కదండి, క్యారెట్, స్వీట్ పొటాటో, పొటాటో, మీకు ఏముంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. మేమైతే ఒక త్రీ రకాలు వేస్తున్నాం. ఇదిగోండి, ఇవి స్వీట్ పొటాటో, క్యారెట్ కింద వేసుకున్నాం, దానిపైన స్వీట్ పొటాటో, అట్లాగే బీట్రూట్ ఎగ్, ఒక ఎగ్ పెట్టినా అండి. ఇగో బీట్రూట్ అనమాట. కలర్ చేంజ్ అవుతుంది కానీ ఇందులో వేసుకుని అన్నిటికీ అంటుంది, కానీ అట్లా ఏం లేదు, ఇందులో నార్మల్గా ఉంటుంది. అట్లాగే ఆనియన్ స్మెల్ వస్తుంది కదండి, కొంచెం ఫ్రై అయినా బాయిల్ అయినా ఆ స్మెల్నెస్ అనేది మనకు బాయిల్ చేసినాక తెలియదండి. అందుకోసమని ఇలా vegetable boiling, ఇది AMC కుక్వేర్లో కదండి, మనకి నీట్గా తెలుస్తుంది అనమాట. రెండు ఒకేసారి స్టార్ట్ చేసినాము చూడండి. దీని ఇది వాటర్ వేసి చేసినాము, అందులో కూడా వాటర్ వేసినాము, సాల్ట్ వేసినాం కానీ అందులో సాల్ట్ ఏమి వేయలేదు, అట్లాగే ఉడకేస్తున్నా. ఇది ఆడియో తమ్ అనమాట. ఈ ఆడియో తమ్ పెట్టడం వల్ల మనం టైమర్ సెట్ చేసుకోవచ్చు, ఇన్ని నిమిషాల్లో మనం బాయిల్ చేసుకోవచ్చు అనేది మన టైం ఇష్టం. మనం మేమైతే ఫోర్ మినిట్స్ అని పెట్టినాము. ఫోర్ మినిట్స్లోను ఇది కుక్ అవుతుంది, కానీ మనము ఇట్లా హ్యాంగ్ చేత్తో పట్టుకోవచ్చు చూడండి. వాళ్ళు చేసి చూస్తుండ్రు, పట్టుకొని చూస్తుండ్రు, టెస్టింగ్ కాలుతలేదక్క అని చెప్తుండ్రు. చూడండి, చూసారు కదండి, అట్లా వాయిస్ వచ్చింది కదా, అదే సౌండ్ వచ్చింది కదండి. ఇప్పుడు ఆడియో తమ్ తీసి చూసి నైంటీ ఎయిట్ కరెక్ట్గా ఉడికిపోయింది. ఆడియో తమ్ పెట్టకపోయినా సరే మన నైంటీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే return blue colour mark, red mark అనేది దాటి వెళ్ళిపోయినాక ఓపెన్ చేసుకోవాలండి. అంతవరకు ఓపెన్ చేయకూడదు. అప్పుడు అది అయిపోయినాక ఓపెన్ చేస్తే మనకి బాయిల్ అయినా లేదని తెలిసిపోతాయి సింపుల్గా. ఇప్పుడు ఇది ట్వంటీ ఫోర్ రోస్టర్ అనమాట, AMC cookware. ఇందులో మనము ఆయిల్లెస్ చికెన్ అనమాట. ఇవి వేసినాక ఒక్క నిమిషం కూడా అవసరం, థర్టీ సెకండ్స్ అట్లా లిడ్ పెట్టుకుని ఉంచుకున్నామంటే హాఫ్ బాయిల్ అయిపోతుందండి. ఎందుకంటే ఫ్రీ హీట్ చేసుకున్నాం ఆల్రెడీ దీన్ని, అందుకని తొందరగా బాయ్ హాఫ్ బాయిల్ అయిపోయింది చూడండి. వన్ ఒక థర్టీ సెకండ్స్లో హాఫ్ బాయిల్ అయిపోయింది, ఎక్కువ టైం కూడా పట్టలేదు చూడండి ఎట్లా అవుతుందిగా. పెట్టి థర్టీ సెకండ్స్ తర్వాత తీస్తే అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే తొందర తొందరగా మనం వేసుకోవాలండి. ఏవైనా ముందుగా కట్ చేసి ఉంచుకొని ఐదు నిమిషాల్లో మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఫ్రై అయినా చేసుకోవచ్చు, మనము వాటర్ వేయకపోయినా మనకి గ్రేవీ లాగా వస్తుంది అనమాట. ఇది చాలా తక్కువ తీసుకున్నారు వాళ్ళు, మినిమం హాఫ్ కిలో వరకు అయితే మనకి కరెక్ట్గా అవుతుంది. ఇందులోకి ఉల్లిపాయలు, కరివేపాకు, అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి అవన్నీ పేస్ట్ కొట్టి ఉంచుకున్నారు వాళ్ళు ముందుగా, దాన్ని కూడా వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక అన్నీ వేసుకోవాలి. తర్వాత టమాటా టమాటా కూడా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే వాళ్ళు ప్యూరీ చేసి ఉంచుకున్నారు ముందుగా, అందుకని మా పూరి. ఎవరికైనా డెమో కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నానండి, కాంటాక్ట్ అయ్యి మీరు డెమో చూసుకోవచ్చు ఈజీగా మీ ఇంట్లోనే.
దూరంగా ఉంటే వీడియో కాల్లో చేసి చూపిస్తాం, దగ్గరగా ఉంటే మీ ఇంటికి వచ్చి చూపిస్తామండి. వీళ్ళు మాకు కొంచెం దగ్గరలో ఉన్నారు, అందుకోసం ఇంటికి పోయి చేసి చూపిస్తున్నాము. ఇందులోకి సాల్టు అట్లాగే పసుపు, పసుపు వేయాల్సిన అవసరం లేదు, ఆ పేస్ట్లో వేసిందామే. తర్వాత కారము, అట్లాగే కొంచెం జీలకర్ర పౌడర్, దాన్ని ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. మీరు ఏం తినాలనుకుంటే వేసుకోవాలనుకుంటే అవి వేసుకొని కలుపుకొని టమాటా ప్యూరీ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలండి. అంతేనండి. అదంతా కలిసేలా కలుపుకొని పైన లిడ్ పెట్టేస్తే ఒక టూ మినిట్స్లో మనకి కుక్ అయిపోతాయండి. చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్లో కుక్ అయిపోతాయి. చూడండి, చాలా తక్కువ టైంలో కూడా కుక్ చేసుకో కుక్ చేసుకోవచ్చు. మనకున్న ఇప్పుడు బిజీ లైఫ్కి ఎంత చెప్పినా సరే బయట తినడం అట్లాంటివి మంచిది కాదు కదండి. ఇప్పుడు అన్ని కల్తీలు అవుతున్నాయి. అట్లా ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చు, ఈజీగా వండుకొని తినుకోవచ్చు అండి. డబ్బులు ఇప్పుడు ఆ వచ్చి జబ్బులు వచ్చినాక హాస్పిటల్లో పెట్టే డబ్బుల కన్నా మనం ముందే పెట్టి చూసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. మన హెల్త్ని మనం కాపాడగలుగుతామండి. బీపీ, హై టెన్షన్, క్యాన్సర్ కణాలు కూడా చాలా వరకు తగ్గిస్తాయండి. ఇవి సర్జికల్ స్టీల్ కదండి. ఇప్పుడు మనం ఆపరేషన్ థియేటర్లో గట్రా చూస్తాం కదా, అట్లా అవి చూ ఆ స్టీలు ఇప్పుడు మన సర్జరీలకు వాడతారండి. ఆ స్టీల్తో మనకి కుక్ తయారు చేస్తారనమాట. అందుకని ఇవి చాలా హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఎన్ని సంవత్సరాలు వాడుకున్నా మనకి ఏం కాదు. చాలా మంచిగా కుక్ అయిపోతాయి, ఈజీగా కుక్ అవుతాయి, ఫాస్ట్గా. లిడ్ పెట్టేస్తున్నారు చూడండి, ఇది ట్వంటీ ఫోర్ సెకండ్ లిడ్. ఇది లిడ్ పెట్టినాక హైలో పెట్టుకోవాలండి, సిమ్లో అస్సలు పెట్టుకూడదు. హైలో పెట్టుకుంటే విత్ ఇన్ టూ మినిట్స్లో మనకి ఆ సాఫ్ట్ టర్బ్ ఉన్నాయి కదండి, రెడ్ మార్క్, అది టూ మినిట్స్లో కుక్ అయిపోతుంది. చూడండి, టర్బ్లోకి వచ్చినాక మనం స్టవ్ బంద్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అట్లా రెస్ట్ ఇస్తే సరిపోతుందండి. ఈలోగా మనం వెజిటేబుల్స్ బాయిల్ చేసుకున్నాం కదండి, వాటిని కూడా టేస్ట్ చేస్తే తెలిసిపోతుందండి. వాళ్ళు ఎగ్ కూడా అట్లనే బాయిల్ చేసినాం కదండి, వాటిని కూడా వాళ్ళు ఉడికిందా లేదని డౌట్ రావచ్చు. వాళ్ళు కూడా అడిగిండ్రు ఉడికిందా లేదా అని. ఉడుకుతుందా water వేయకుండా ఎన్ని water పోస్తామో అవన్నీ పారేస్తాము, అయినా ఉడుకుతాయి లేదో తెలియదు, ఒకసారి పగిలిపోతాయి, లోపల ఉన్న గుడ్డు బయటకు వచ్చేస్తుంది. అట్లా అయితే ఉంటుంది చూడండి. వెజిటేబుల్స్ వేసిన బీట్రూట్ వేస్తే నార్మల్గా అంతా స్ప్రెడ్ అయిపోతుంది, కానీ ఇందులో వేయడం వల్ల అసలు దేనికి కూడా స్ప్రెడ్ కాలేదు. వేసిన దగ్గరనే ఉంది చూడండి, వేసిన దగ్గరనే ఉంది. వెజిటేబుల్స్ దేనికి కూడా అంటలేదు. చూసారు కదండి, water వేయలేదు అస్సలు మనం, కానీ ఎంత మంచిగా కుక్ అయిపోయినాయో. ఇప్పుడు క్యారెట్ నార్మల్ బాయిల్ చేసినాం కదండి, వాటిలో క్యారెట్ని ఎట్లా మేము కొంచెం మాడి చూపించిన స్మెల్ అనమాట. అట్లాగే మాడిపోయినా సరే గిన్నె మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మాడిపోతుంది కదా గిన్నె మళ్ళీ ఇది అవుతుంది కదా అని అనుకోవచ్చు. ఆ క్యారెట్లో water పోసి మేము బాయిల్ చేస్తే మాకు అందులో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా వేస్ట్గా పాడైపోయినాయి. వాటి స్మెల్ తెలియడం కోసం మేము అట్లా మాడి చూపిస్తున్నాం. ఇప్పుడు ఎగ్ కూడా కట్ చేసి చూపిస్తా చూడండి, ఎంత మంచిగా కుక్ అయిపోయిందో. Water వేయకుండా మనం ఎగ్ boiling చేయడం అంటే ఇంపాసిబుల్ అండి. నార్మల్ అల్యూమినియం వాటిలో అయినా సరే ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అట్లా ఉడకబెట్టుకోవాలి. కాకపోతే అట్లా ఏం లేదు, విత్ ఇన్ ఫోర్ మినిట్స్లో కుక్ అయిపోయింది. వెజిటేబుల్స్ అట్లాగే ఎగ్ మొత్తం అన్నీ కుక్ అయిపోయినాయి. చూడండి, వాళ్ళు తిని సూపర్ అక్క అని అంటుంది.
మా పాప కూడా తిన్నది, బాగుందంట, ఉడికింది మమ్మీ అన్నది. ఇదిగోండి ఇది అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూల్ తీసి లాక్ ఓపెన్ చేసుకోవాలి. ఆ రెడ్ మార్క్ అనేది రిటర్న్ అయిపోయినాక మనం లాక్ ఓపెన్ చేస్తే అయిపోయింది. చూడండి, మనము ఆయిల్ వేయలేదు, వాటర్ వేయలేదు, కానీ గ్రేవీ వచ్చింది, చికెన్ కూడా బాయిల్ అయిపోయింది. చాలా మంచిగా బాయిల్ అయిపోయిందండి. చూసారు కదండి, చూడండి గ్రేవీ కూడా ఉంది. అసలు మనం వాటర్ యాడ్ చేసాం, అసలు వాటర్ కూడా యాడ్ చేయలేదు. వీటిని ఎవరైనా సరే తీసుకోవాలనుకున్న, డెమో కావాలనుకో మీ మా పైన కాంటాక్ట్ నెంబర్ వస్తున్నా కాంటాక్టే చేసుకోవచ్చు. ఇప్పుడు డెమో వాళ్ళు ఫోన్ చేసినారు, మేము వెళ్ళినాం, చూపించినాం, తీసుకు వాళ్ళు చూపించినాక ఒక టూ బా పార్ట్స్ అయితే ఆమె తీసుకున్నది. చూడండి ఇందులో రైస్, ఇందులో కూడా రైస్ కూడా టూ గ్లాసెస్ వేస్తామండి, అట్లా అవసరం లేదు. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి రైస్ కుక్ అయిపోతుంది ఇందులో. అందులోనే రైస్ కూడా పెట్టి చూపించండి అక్క, మాకు తెలియదు కదా అనేసి అన్నది. అందుకోసమని రైస్ కూడా బాయిల్ చేసి చూపించినాము. చిన్న గ్లాసులో ఆమె ఒక్క అమ్మాయి ఉంటుంది, అందుకోసమని తీసుకుంది.
ఇప్పుడు బాగుంది, సూపర్ ఉంది. ఇంకా ఉడికినాయి.
ఇప్పుడు అది తిన్నావు కదా, అది తిన్నావు కదా, పట్టుకో, ఇది తిను, ఇది తిని చూడు.
అవును, మ్మ్. ఇదే టేస్ట్ ఉంది. ఇది సప్పగుందేంటి? నీళ్ళల్లో ఉడకబెట్టినా సరే.
ఉమ్.
అంటే ఆ వాటర్ అంతా ఇది పీల్చేసింది అనమాట. దీనిలోనే దీనిలోనే ఉండిపోయినాయి.
ఉండిపోయినాయి
అవి వాటర్లో పోయింది, దానిలో వచ్చేది మొత్తం.
అది.
ఓకే,
ఇంకోటి కాలుతున్నాయి.
మ్మ్. సూపర్గా ఉడికింది.
ఉడికిందా? ఎట్లుంది టేస్ట్? ఆయిల్ లేకుండా,
మ్మ్. వాటర్ లేకుండా.
వాటర్ లేకుండా టేస్ట్ చూడు. పర్లేదు పట్టుకో, అయ్యో పట్టుకో, ఏం కాదు. కాలుతున్నాయి, వేడిగా ఉన్నది.
బాగా ఉడికింది, బాగుంది.
టేస్ట్ అయితే అదిరిపోయిందండి.
ఆయిల్ లేకుండా
చూసారు కదండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఆయిల్ లేకుండా బిర్యానీ కానీ చికెన్ కానీ ఏదైనా చేసుకోవచ్చు అన్నమాట.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.
అది.